ఈ వీడియోలో రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాలను జతలుగా మార్చగలిగే సమీకరణాల వివరాలను తెలుసుకుందాము. ప్రశ్న: ఒక పడవ నీటిలో ప్రవాహమునకు అభిముఖముగా 30 కిలోమీటర్ల దూరమును మరియు ప్రవాహపు వాలులో 44 కిలోమీటర్ల దూరమును ప్రయాణించుటకు 10 గంటలు పట్టినది. అదే పడవ 40 కిలోమీటర్లు అభిముఖముగా 55 కిలోమీటర్లు ప్రవాహపు వాలులో ప్రయాణించుటకు 13 గంటల కాలం పట్టినది. అయినా ఆ ప్రవాహపు వేగమును నిలకడ నీటిలో పడవ వేగమును కనుక్కొనుము. జవాబు: ఈ ప్రశ్నలో పడవ నీటిలో ప్రయాణించుటకు అభిముఖముగా పట్టు వేగముని x kilometres per hour అనుకుందాం. అలాగే పడవ నీటిలో ప్రవాహపు వాలులో పయనించుటకు పట్టు వేగముని y kilometres per hour అనుకుందాం. మొదట పడవ నీటిలో ప్రవాహమునకు అభిముఖముగా 30 కిలోమీటర్ల దూరమును మరియు ప్రవాహపు వాలులో 44 కిలోమీటర్ల దూరమును ప్రయాణించుటకు 10 గంటలు పట్టినది అని ప్రశ్నలో ఇచ్చారు. మనకి ఒక సూత్రము తెలుసు. అది ఏమిటంటే కాలము is equal to దూరము బై వేగము. ఈ సూత్రముని ఇక్కడ అప్లై చేద్దాం. మొదట మనకి ప్రయాణించుటకు 10 గంటలు పట్టినది అని ఇచ్చారు. అంటే కాలము 10 is equal to ప్రవాహమునకు అభిముఖముగా 30 కిలోమీటర్ల దూరము అని ఇచ్చారు. అంటే దూరము 30 పై వేగము మనం x అనుకుందాం. ప్రవాహమునకు అభిముఖముగా x అనుకున్నాం కదా, ఆ x. ఇక్కడ ప్లస్ అని ఎందుకు రాస్తున్నాము అంటే ఈ 10 గంటలు అనే సమయము రెండిటికి, అంటే ప్రవాహమునకు అభిముఖముగా ప్రవాహపు వాలులో ఈ రెండిటికి కలిపిన సమయం, అందుకని ప్లస్ రాస్తున్నాం. ఇప్పుడు ప్రవాహపు వాలులో ఎంత దూరం వెళ్ళారు అంటే 44 కిలోమీటర్లు అని ఇచ్చారు. దూరము 44 కిలోమీటర్లు బై మనం why kilometres per hour అనేది వేగం అనుకున్నాం ప్రవాహపు వాలులో. ఆ వై ఇక్కడ రాద్దాం. దీనిని ఒక ఈక్వేషన్ అనుకుందాం. అదే పడవ 40 కిలోమీటర్లు అభిముఖముగా 55 కిలోమీటర్లు ప్రవాహపు వాలులో పయనించుటకు 13 గంటల కాలము పట్టినది అని ప్రశ్నలో ఇచ్చారు. అంటే ఈ 13 గంటలు అనేది కాలము.
ఈ సూత్రమే ఇక్కడ కూడా అప్లై చేస్తున్నాం. 11 గంటలు అనేది కాలము, కాలము is equal to దూరము అంటే అభిముఖముగా 40 కిలోమీటర్ల దూరము, దూరము బై వేగము, వేగముని ఎక్స్ అనుకున్నాం అభిముఖముకి, ఎక్స్ ప్లస్, ఈ ప్లస్ అనేది ఎందుకు రాస్తున్నాము అంటే ఈ 13 గంటలు అనేది ప్రవాహమునకు అభిముఖముగా మళ్ళీ ప్రవాహపు వాలులో ఈ రెండింటికి కలిపిన సమయం ఇది, అందుకని ప్లస్. ఇప్పుడు ప్రవాహపు వాలులో దూరం 55 కిలోమీటర్లు, దూరము బై వేగము, వేగం మనం వై అనుకున్నాం కదా, వై. ఇది రెండో ఈక్వేషన్ అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ 1ని 5 పెట్టి మల్టిప్లై చేద్దాం. అప్పుడు ఎలా వస్తుంది? 10 ఇంటూ 5 ఎంత అవుతుంది? 50. 50 is equal to 5 into 30 by x plus 5 into 44 by y. ఇది ఈక్వేషన్ 3 అనుకుందాం. అలాగే ఈక్వేషన్ 2ని 4 పెట్టి మల్టిప్లై చేద్దాం. అప్పుడు 13 ఇంటూ 4 ఎంత వస్తుంది? 52. 52 is equal to 4 into 40 by x plus 4 into 55 by y. దీన్ని 4 అనుకుందాం. అంటే 50 is equal to 5 into 30 150, 150 by x plus 5 into 44 అంటే 220, 220 బై why. తర్వాత 52 is equal to 4 into 40 అంటే 160, 160 బై ఎక్స్ ప్లస్ 4 ఇంటూ 55 అంటే 220, 220 బై why. ఇది 3, ఇది 4. ఇప్పుడు ఈక్వేషన్ 4 మైనస్ ఈక్వేషన్ 3 చేద్దాం. అప్పుడు ఎలా వస్తుంది అంటే 160 by x plus 220 by y is equal to 52. తర్వాత మూడో ఈక్వేషన్ 150 by x plus 220 by y is equal to 50. Minus చేసేటప్పుడు గుర్తులు మారుతాయి కదా కింద, అంటే ప్లస్ కాస్త మైనస్ అవుతుంది, ప్లస్ కాస్త మైనస్ అవుతుంది, ప్లస్ కాస్త మైనస్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్లస్ 220 బై why minus 220 by why కొట్టేయచ్చు. అంటే 160 by x minus 150 by x is equal to 52 minus 50. ఇప్పుడు ఎల్సిఎం చేద్దాం. ఎక్స్కి ఎక్స్కి ఎల్సిఎం ఎంత? ఎక్స్. ఎక్స్ ఎక్స్లో ఒకసారి పోతుంది అంటే 160 మైనస్ ఎక్స్ ఎక్స్లో ఒకసారి పోతుంది అంటే 150 is equal to 52 minus 50 2. 160 minus 150 10. 10 by x equal to 2. ఇప్పుడు మనం ఎక్స్ విలువ కనుక్కుందాము. ఎక్స్ విలువ కనుక్కోవాలి అంటే రెండు పక్క is equal టుకి రెండు పక్కల ఎక్స్ పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే 10 ఈక్వల్ టు 2x వస్తుంది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేయాలి. అంటే ఎక్స్ ఈక్వల్ టు 10 బై 2. 10 బై 2 అంటే 5. ఎక్స్ విలువ 5 వచ్చింది. ఇప్పుడు ఈ ఎక్స్ ఈక్వల్ టు 5ని ఈక్వేషన్ 1లో ప్రతిక్షేపిద్దాం. ఈక్వేషన్ 1 ఎంత? 30 by x plus 44 by y is equal to 10. దీనిలో ఎక్స్ విలువని ప్రతిక్షేపిస్తే 30 by 5 plus 44 by y is equal to 10. 6 plus 44 by y is equal to 10. ఇప్పుడు ఈ ప్లస్ 6 is equal to అవతలికి వెళ్తే మైనస్ 6 అవుతుంది. అప్పుడు ఎలా రాసుకోవచ్చు? 44 by y is equal to 10 minus 6. 10 minus 6 అంటే ఎంత? 4. అంటే 44 by y is equal to 4. ఇప్పుడు మనం వై విలువ ఎలా కనుక్కోవచ్చు అంటే is equal టుకి రెండు పక్కల వై పెట్టి మల్టిప్లై చేయాలి. అప్పుడు 4y is equal to 44 వస్తుంది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 4 పెట్టి డివైడ్ చేస్తే y is equal to 44/4 వస్తుంది. 44/4 అంటే ఎంత? 11. 11 సార్లు పోతుంది. Y విలువ 11 వచ్చింది. ఇప్పుడు x మరియు y విలువలు వచ్చాయి. x అంటే మనం ఏమనుకున్నాము? అభిముఖ వేగము. Y అంటే ప్రవాహపు వాలు వేగము. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది నిలకడ నీటిలో పడవ వేగము ఎంత, ప్రవాహపు వేగము ఎంత అనేది. ముందు నిలకడ నీటిలో పడవ వేగము ఎంత అనేది కనుక్కుందాము. నిలకడ నీటిలో పడవ వేగం ఎంత అనేది కనుక్కోవాలంటే మనకి ఒక సూత్రం తెలిసి ఉండాలి. నిలకడ నీటిలో పడవ వేగము అంటే 1/2 ఇంటూ అభిముఖ వేగము ప్లస్ ప్రవాహపు వాలు వేగము. అంటే 1/2 ఇంటూ అభిముఖ వేగము అంటే x, ప్రవాహపు వాలు వేగము అంటే y, x plus y అంటే 1/2 ఇంటూ 5 ప్లస్ 11. 5 ప్లస్ 11 అంటే ఎంత? 16. 16/2 అంటే పోతుంది, అంటే 8. నిలకడ నీటిలో పడవ వేగము 8 కిలోమీటర్లు ఒక గంటకి అనేది వచ్చింది. ఇప్పుడు ప్రవాహపు వేగము కనుక్కుందాము. ప్రవాహపు వేగం కనుక్కోవాలంటే మనకి ఒక సూత్రం తెలిసి ఉండాలి. ప్రవాహ వేగము is equal to 1/2 into ప్రవాహపు వాలు వేగము మైనస్ అభిముఖ వేగము. అంటే 1/2 ఇంటూ ప్రవాహపు వాలు వేగాన్ని మనం వై అనుకున్నాం, అంటే y minus X అవుతుంది. 1/2 ఇంటూ why అంటే 11, 11 మైనస్ 5 is equal to 11 minus 5 అంటే ఎంత? 6. అంటే 6/2 అవుతుంది. 6/2 అంటే ఎంత? 3 వస్తుంది. అంటే ప్రవాహపు వేగము 3 వచ్చింది, నిలకడ నీటిలో పడవ వేగము 8 వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో ఇంకొన్ని ఉదాహరణలను చూద్దాం.